ఫ్రెండ్స్ అందరికీ నమస్తే అండి. నేను గత కొంతకాలంగా డిఎస్సి మీద వీడియోలు చేస్తున్నాను. ఈ లేటెస్ట్ వీడియో చూడండి. ఇది రామచంద్రాపురం హైవే అండి, నేషనల్ హైవే. ఇది ఛత్తీస్గఢ్కి తెలంగాణని కలిపే నేషనల్ హైవే అండి. నేషనల్ హైవే దుస్థితి ఇది. ఈ ఒక 2 కిలోమీటర్ల మేర ఉన్న ఈ హైవేలో ప్రయాణించాలంటే ఈ 2 కిలోమీటర్లకి కనీసం ఒక పావు గంట సమయం పడుతుంది. ఇక్కడి నుంచే రాజకీయ నాయకులు ప్రయాణం చేస్తారు, అందరూ ప్రయాణం చేస్తారు. కానీ ఎవరికి ఏమీ దీన్ని ఎలాగా బాగు చేయాలని ఎవరికీ ఆలోచన రావట్లేదు. మొన్నే పేపర్లో చూసాను, కోర్టు కూడా అనుమతించింది వేయడానికి అని. అంటే ఇంకా టెండర్లు పిలవాలా? మీ అనుచరులకి టెండర్లు పిలిచే వరకు చెయ్యరా? మరి ఇది విజ్ఞతగా వదిలేస్తున్నాం. దీని పరిస్థితి ఏంటండి? మొన్నే కొంచెం బూడిద పోసినట్టున్నారు కాబట్టి కొంచెం గుంతలు తగ్గాయి. మళ్ళీ ఈరోజు వర్షం పడింది అనుకోండి, మళ్ళీ ఇది కొట్టుకుపోతుంది. ఇంత దారుణంగా ఉందండి. ఇక్కడ రాజకీయ నాయకులు ప్రయాణాలు చేసేస్తున్నారు, అందరూ ఉద్యోగస్తులు ప్రయాణాలు చేసేస్తున్నారు. రోజు వందలాది వాహనాలు, బస్సులు అన్ని ప్రయాణాలు చేస్తూనే ఉంటాయి ఇదే రోడ్డు మీద. కానీ ఈ రోడ్డుకు మాత్రం మోక్షం రావటం లేదు. ఒక్కసారి చూడండి, ఇది ఇంత దారుణంగా. ఒక్కొక్కసారి కానీ ఈ హైవే గురించి తెలియని వాళ్ళు ఎవరన్నా బైక్లో కానీ ప్రయాణం చేశారంటే వర్షంలో ఇంకా అది స్వర్గానికి వెళ్ళిపోవడమేనండి. టికెట్ తీసుకోక్కర్లేదు, మనం వేరేగా రిజర్వ్ చేసుకోకుండా స్వర్గానికి వెళ్ళిపోతాం. డైరెక్ట్ మెట్లు ఎక్కేయడమే స్వర్గానికి. అంత దారుణంగా ఉంది. ఒక్కసారి చూడండి, ఇదిగో ఒక్కసారి చూడండి. ఇది మెయిన్ రోడ్లోనేనండి, మెయిన్ రోడ్లో ఈ గుంతలు. ఈ పాపం ఈ ఊరి వాళ్ళని హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చండి. ఇన్ని రోజుల నుంచి ఇంత దారుణమైన రోడ్ల మీద వీళ్ళు ఎలా ఉన్నారు. మళ్ళీ రామచంద్రాపురం దగ్గరే పక్కనే హై స్కూల్ కూడా ఉందండి. పిల్లలు సార్, చిన్న పిల్లలు స్కూల్కి వస్తారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకి ఎలా, వాళ్ళ కింద పడితే దెబ్బలు తగిలితే పరిస్థితి ఏంటి? ఇది ఈ రోడ్డు పక్కనే వ్యాపారస్తులు వ్యాపారాలు చేసుకుంటున్నారు. కానీ ఈ రోడ్డుకు మాత్రం మోక్షం లేదు. కోర్టు అనుమతి ఇచ్చింది రోడ్డు వేయడానికి అన్నారు, కానీ ఏది అనుమతి ఇచ్చిందా? స్టార్ట్ చేశారా రోడ్డు? చేస్తారా? ఇంకా చెయ్యరా? లేకపోతే పర్మిషన్స్ తీసుకోవాలా? ఇంకా ఎవరి పర్మిషన్స్ అన్నా రావాలా? ఒక్కసారి మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారిని, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారిని, చీఫ్ మినిస్టర్ గారిని వెహికల్లో ఈ రోడ్డు మీద తిప్పితే ఈ రోడ్డు బాధ ఎలా ఉంది అనేది అర్థమవుతుంది. సామాన్యుడు ఎలా బాధపడుతున్నాడని అర్థమవుతుంది. ఈ రోడ్డు ఇప్పుడే కాదండి, వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి స్టార్ట్ అయింది, అప్పటి నుంచి కొనసాగుతూనే ఉంది. వాళ్ళు పట్టించుకోలేదు, మరి వీళ్ళు కూడా పట్టించుకోవట్లేదు. మరి దీనికి వీళ్ళైనా మోక్షాన్ని ఇస్తారో లేదో మరి చూడాలి ఇంకా ఎప్పటికి మోక్షం కలుగుతుందో చూద్దాం. ఇది ఎన్నాళ్ళో చూద్దాం. ఇదండి.